Hi friends, welcome to my channel. నేను ఈ వీడియోలో ఒక స్వీట్ అయితే రెసిపీ చూపించబోతున్నాను. చాలా హెల్దీ అండ్ చాలా టేస్టీ, చాలా సూపర్గా ఉంటుందన్నమాట. ఏమి తినటానికి ఏమి లేనప్పుడు ఇలా అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా కుదిరిందో నాకైతే కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు ఎవరికైనా షేర్ అవుతాయి అనుకుంటే, ఉపయోగపడతాయి అనుకుంటే మీరైతే షేర్ చేయండి. చాలా సింపుల్ అండి, ఎక్కువ ఇంగ్రీడియంట్స్తో కాదు, మనం చాలా సింపుల్గా చేసేయచ్చు. స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక బీట్రూట్లో నేనైతే సగం ముక్కనైతే తీసుకున్నాను. సగం ముక్క తోలు తీసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. ముక్కలుగా కట్ చేసుకుని నేనైతే దీనిలో సగమే తీసుకున్నాను. ఇలా తీసుకుని ఇలా కొంచెం ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుని ఇలా కొంచెం వాటర్ అంటే కొంచెం వాటర్ పోసుకుని ఇలా మిక్స్ చేసుకుని వాటర్ పక్కన పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ మీద బాండీ పెట్టుకుని దానిలో బొంబాయి రవ్వ వేసుకుని ఒక టీ స్పూన్ నెయ్యి వేసి దీన్ని ఇలా మిక్స్ చేసుకుంటూ వేయించుకోవాలి బొంబాయి రవ్వని. ఇలా వేయించుకున్న దానిలో ఒక కప్పు పంచదార వేసుకుని బాగా కలుపుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా ఒక కప్పు బొంబాయి రవ్వకి ఒక కప్పు షుగర్ అయితే నేను వేసాను. మీరు కూడా ఇదే ప్రాసెస్లో చేయండి. చాలా అంటే చాలా సింపుల్గా అయితే చేసేయచ్చు స్వీట్ని. చూడండి, ఒక కప్పు పాలు, ఒక కప్పు షుగర్ నేను వేసాను. ఇదే కప్పుతో ఇంకో కప్పు వాటర్ కూడా దీనిలో యాడ్ చేసుకోవాలి. ఈ పాలల్లో ఈ బొంబాయి రవ్వ ఉడికితే చాలా బాగుంటుంది. ఇది ఒక కప్పు వాటర్ కూడా నేను వేసాను. ఇది దగ్గర పడేంత వరకు కూడా ఇలా కలుపుకున్న తర్వాత ఇదైతే కొంచెం ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న బీట్రూట్ రసం అయితే దీనిలో వేసుకోవాలి. మీరు కావాలంటే, నేను హెల్తీగా చేద్దామని ఇలా చేశాను, మీరు కావాలంటే ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. చూడండి, ఫుడ్ కలర్ అంత మంచిది కాదు కాబట్టి నేనైతే బీట్రూట్ రసాన్ని అయితే నేను దీనిలో వేశాను. చూడండి, ఇదంతా కూడా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం దించేసుకుని, మనం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇది లడ్డూలాగా చుట్టుకోవాలన్నమాట. చూడండి, ఇలా నూనె నెయ్యి రాసుకుని చేతులకి ఇలా చిన్న చిన్న బాల్స్ మనం తీసుకున్న బొంబాయి రవ్వ ఫస్ట్ కలర్ వేయకుండా చేసింది ఉంది కదా, అదైతే చిన్న చిన్న బాల్స్ చేసుకోండి. ఇప్పుడైతే మనం ప్రిపేర్ చేసుకున్న బీట్రూట్ రసం వేసిన బొంబాయి రవ్వ మిశ్రమాన్ని అయితే ఇలా కలుపుకుని కొంచెం సేపు ఇలా మళ్ళీ నువ్వు నెయ్యి రాసుకుని చేతులకి ఇలా మిక్స్ చేసుకుంటూ బాల్ లాగా చేసి ఇలా రౌండ్గా చపాతీలాగా చేసి ఇలా చేసిన దానిలో ఇప్పుడు మనం మిక్స్ చేసుకున్న ఫస్ట్ చేసుకున్న బాల్ అయితే దీనిలో పెట్టాలి. చూడండి, ఇలా అయితే కవర్ చేసేసిన తర్వాత ఇదైతే బాల్ లాగా అయితే ఫామ్ అయిపోతుంది. చూడండి, ఇలా చేసేసాను నేనైతే. మీరు కూడా ట్రై చేయండి. ఎంతో సింపుల్గా, ఎంతో టేస్టీగా అండ్ ఎంతో హెల్తీగా కూడా చేసేయచ్చు. చూడండి, నేనైతే ఇవన్నీ కూడా ఇలా చేసేసాను. నెయ్యి రాసుకుంటూ చేస్తే ఏంటంటే చాలా సింపుల్గా అయిపోతుంది, మనకి ఎక్కువ టైం పట్టదు, మనకి చేతికి అంటుకోకుండా ఉంటుంది అనమాట. చూడండి, పిల్లలకి ఏదైనా సరే కలర్ఫుల్గా కావాలి కదా. చూడండి, ఇలా కలర్ఫుల్గా ఉంటే మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు. మీరు కూడా ట్రై చేయండి. ఎలా కుదిరిందో నాకైతే కామెంట్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి. Thanks.